సరే సార్, ఇప్పుడు మీరేమంటారు ఫైనల్గా ఇప్పుడు ఇది ఈ పోరాటం అనేది ఇంకా ఎంతకాలం కంటిన్యూ చేయాలి, ఎంతకాలం కంటిన్యూ అవుతుంది?
ఎంతకాలం ఏం లేదమ్మా, మళ్ళీ ఒక కొత్త ఫ్లాష్ న్యూస్ వచ్చేదాకా ఇది జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
కొత్త ఫ్లాష్ న్యూస్ వచ్చింది, మన నజేర్ వైజాగ్ ఏదో జరిగింది కదా, అది ఒక 10 రోజులు నడిచింది.
హ్మ్. హ్మ్.
మా చందుది ఒక 10-15 రోజులు నడిచింది.
హ్మ్.
ఇది కూడా నాకు తెలిసి ఒక 5-6 రోజులు నడుస్తుంది ఇంకా.
హ్మ్.
దాని తర్వాత ఇది మర్చిపోతా. కొత్తదనం కావాలి మీ మీడియా వాళ్ళకి, ఈ జనాలకి కొత్తది కావాలంతే.
అసలు మీరు బిగినింగ్ నుంచి మీడియా వాళ్ళని ఎలా మాట్లాడుతున్నారంటే, మీరు మా ఛానల్స్కి వస్తారు, మేము ఇచ్చిన కాఫీ తాగుతారు, కూర్చొని చక్కగా మాట్లాడతారు, ఫైనల్ గా మళ్ళీ మా మీదే రివర్స్ లో కౌంటర్స్ వేస్తూ ఉంటారు.
అమ్మా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా, ఇప్పుడు రాస్తారు ఉంది, లావణ్య గారిది, మస్తాన్ సాయి గారిది, దాని తర్వాత మన ఆర్జేది, అమ్మాయి మల్గోత్ర వీళ్ళది, వీళ్ళందరిది జరుగుతుంది.
ఆ. ఉమ్. ఉమ్. మాల్వి మల్హోత్రా. ఉమ్.
సెన్సేషన్ టాపిక్ ఇప్పుడు రేపు వేరే జరిగింది అనుకో, ఇంకా దాన్ని గుర్తు చేసుకోరు.
ఉమ్.
ఇక అక్కడ మర్చిపో, ఇక కెమెరాలు పోవు, ఆడికి కెమెరాలు పోదు, చట్టం పోదు, ఎవరు పోరు, మీరు అక్కడ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఈ టాపిక్ మర్చిపోతారు. ఇక కొత్త టాపిక్ ఏదైనా వచ్చేదాకా ఇది జరుగుతూనే ఉంటుంది.
పర్వాలేదు సార్, నేను అప్పుడు కూడా మిమ్మల్ని పిలిచి మీ ఒపీనియన్ తీసుకుంటాను దాని మీద కూడా.
ఏం ఒపీనియన్ తల్లి, అసలు ఇవి చెప్పాలంటేనే నాకే ఎట్లా సిగ్గుగా అనిపిస్తుంది. వేరే వాళ్ళు చూసుకుంటే నన్ను నెగిటివ్గా అనుకుంటారు, ఈడేంద్ర అబ్బాయి ఊకే ఇట్లా మాట్లాడుతుండు, ఇట్లా చేస్తుండు. ఉన్నట్టు చెప్పినా కూడా జనాలు ఓర్చలేరు, ఉన్నది ఉన్నట్టు చెప్పినా కూడా జనాలు ఓరుస్తలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అట్లా మనం నిజాయితీగా మాట్లాడదాము మనం అనుకుంటున్నాము, వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. మనకి ఎవరి మీద కక్షలు లేవు, ఎవరి మీద పగలు లేవు, ఎవరితో రిలేషన్షిప్లు లేవు, ఎవరేం మనకేం దగ్గర వాళ్ళు ఏం కాదు.
ఉమ్.
మా ఉన్నట్టు డేర్గా మాట్లాడుతున్నాం అంతే.
ఓకే.
అన్యాయం జరిగింది, అరే నాకు కూడా బాధ అనిపించింది శేఖర్ది హాస్పిటల్ ఆ వీడియో నాకు మస్తు బాధ అనిపించింది.
ఉమ్.
అలా కొట్టడం సరే, కొట్టింది ప్రూఫ్లు అవి ఇవి అని అడుగుతుర్రు, అదే అమ్మాయి నాకు కొట్టింది అని చెప్పకపోతే ప్రూఫ్లు అడగరు కదా.
సరే సూర్య గారు, మన ఇద్దరికి ఎప్పుడు కూడా శాంతియుతంగా టాపిక్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవ్వదు. ఎలా ఉంటదంటే బిగినింగ్ చక్కగా నవ్వుకుంటూ ఇద్దరం స్టార్ట్ చేస్తాము, ఎండ్ ఆఫ్ the topic వచ్చేసరికి మనకి ఎప్పుడు ఏదో ఒకటి వార్ జరుగుతూనే ఉంటది. సరే, ఇదంతా పక్కన పెట్టేసేస్తే ఇప్పుడు ఫైనల్ గా మీరేం చెప్తారు?
అమ్మ ఫైనల్గా నేను ఒకటే చెప్తా, ఇప్పుడు ఈ ప్రూఫ్స్ ఇవన్నీ బయట పెట్టిన తర్వాత శేఖర్ బాషా, జస్టిస్ ఫర్ రాజ్ తరుణ్ గారు, జస్టిస్ ఫర్ ప్రీతి గారు, జస్టిస్ ఫర్ మా ఫ్రెండ్ ఆర్జే, వీళ్ళకి జస్టిస్ జరగాలని చెప్పి కోరుకుంటున్నా.
ఉమ్. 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 ఓకే.
అదే ఈ అమ్మాయి తప్పు లేకపోతే, లావణ్య గారిది తప్పు లేకపోతే 100% జస్టిస్ ఫర్ లావణ్య అంటున్నా నేను.
ఉమ్. ఉమ్.
తప్పులు బయట పడ్డాయి కాబట్టి వాళ్ళని బతకనివ్వండి, వదిలేయండి చాలు. ఎంత పీడించాలో, ఎంత చేయాలో, ఎంత ఇక మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, ప్రపంచం అంతా
ఉమ్.
స్ప్రెడ్ అయిపోయింది. ఇంకొక 3-4 రోజులు అయితే వేరే కొత్త టాపిక్ వస్తుంది ఏదో ఒకటి.
ఓకే.
జస్టిస్ ఫర్
ఉమ్.
వీళ్ళకి దయచేసి సపోర్ట్ చేయండి. నా సపోర్ట్ కూడా వాళ్ళకే ఉంటుంది.
ఉమ్.
అదే ఒకవేళ చెప్తున్నా సిస్టర్ తప్పు చేయకపోతే నేను ఆమెకు సపోర్ట్ చేస్తా. తప్పు చేసినా ప్రూవ్ అయిపోయింది కాబట్టి నేను సపోర్ట్ చేయలేను.
సూర్య గారు, ఎనీవేస్ అంటే మీరు స్టూడియోకి వచ్చి ఇదంతా మాట్లాడినందుకు చాలా thanks. కాకపోతే ఏంటంటే డెఫినెట్గా రాజ్ తరుణ్ గారికి జస్టిస్ అండ్ ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ బెయిల్ గురించి ఆయన ఫైట్ చేస్తున్నారు. అండ్ మేము కూడా అనుకుంటున్నాం justice for Raj Tarun and justice for Preethi, justice for Shekhar Basha గారు అని చెప్పేసి. అండ్ మాకు వచ్చిన కామెంట్స్ ప్రకారం కూడా చాలా మంది శేఖర్ బాషా గారికి సపోర్ట్ చేస్తున్నారు. Because ఆయన మీద రీసెంట్గా అటాక్ కూడా జరిగింది కాబట్టి అదొక సింపతి కూడా ఆయన క్రియేట్ అయింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎనీవేస్ ఏది ఏమైనప్పటికీ కూడా మీరు వచ్చి మా స్టూడియోకి ఈ విషయం
శేఖర్ బాషా నాకు కాల్ చేస్తే 100% శేఖర్ బాషా పక్కన పోయి నేను నిలబడతా.
ఓకే.
మీడియా సాక్షిగా చెప్తున్నా.
రైట్.
నాకు కాల్ చేయలేదు. అండ్ మనోనికి నేను గుర్తున్నానో లేదో నాకు కూడా తెలియదు. నాకైతే మనోడు గుర్తున్నాడు, ఎందుకంటే నాకన్నా చాలా బిజీ పర్సన్ కాబట్టి, కలిసి కొద్ది రోజులే యాక్ట్ చేశాం కాబట్టి, తను హాస్పిటల్లో మాట్లాడి నాకు చాలా బాధ అనిపించింది కాబట్టి సరే నేను స్టేటస్లో ఫోటో పెట్టడం జరిగింది, మీరు చూడడం జరిగింది, పిలిచారు, చెప్పాను జరిగింది జరిగినట్టు.
<chuckles> ఓకే.
నాకు ఎవరి మీద పగలు లేవు, ఎవరిని నెగిటివ్ క్రియేట్ చేయాలని లేదు, సాక్ష్యాలు బయటపడిపోయినాయి, జస్టిస్ గుడ్ జరిగితే బాగుంటుందని చెప్పి నేను ఆశిస్తున్నా.
ఓకే.
అది ఎవరైనా సరే, వీళ్ళ విషయం అనే కాదు, ఏదైనా సరే ఒకరిని జడ్జి చేసే ముందు, ఒకరిని చూయించే ముందు, ఒకరిని బ్లేమ్ చేసే ముందు వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని చేయండి దయచేసి, ప్లీజ్. ఎవరికైనా చెప్తున్నా, ఎందుకంటే రేపు వాళ్ళ విషయంలో జరిగినట్టు రేపొద్దున ఇంకోరి విషయంలో జరగవచ్చు, ఇంకోరి విషయంలో జరగవచ్చు.
ఎస్.
ఎంత ఇప్పుడు ఓకే వాళ్ళు సెన్సిటివ్ అయిపోయి, ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ తరుణ్ గారు కావచ్చు, శేఖర్ బాషా కావచ్చు, చనిపోతే హ్యాంగింగ్ చేసుకోవచ్చు, డిస్టర్బ్ అయిపోయి మైండ్ డిప్రెషన్ రావచ్చు.
ఎందుకు సార్ వాళ్ళకి లేని థాట్స్ మీరు ఐడియా ఇస్తున్నారు?
లేని థాట్స్ కాదండి, జనరల్గా చెప్తున్నా. అంటే రీసెంట్లీ ఒక టుడే ఒక కేసు జరిగింది ఇలాంటిదే, ఇది బయట పడ్డది, కామన్ పీపుల్ బయట వల్లే ఈరోజు జరిగింది.
ఓకే.
నేను ఇప్పుడు కావాలంటే చూపిస్తాను నేను, అందుకే లేటుగా వచ్చాను మీ స్టూడియోకి నేను.
పర్వాలేదు సార్.
అందుకు చూసింది చూపిస్తే బాగుంటుంది.
డెఫినెట్గా సూర్య గారు, అంటే మీరు చెప్పిన దాని గురించి మేము డెఫినెట్గా తీసుకుంటున్నాము, అందులో ఏదైతే పాజిటివిటీ ఉందో. కాకపోతే ఏంటంటే బయట నెగిటివిటీ ఏదైతే జరుగుతుందో దాన్ని మాత్రం మీడియా ఎప్పుడు స్ప్రెడ్ చేయదు. చాలా మందికి మీడియా అనేసరికి మేము నిజాలు చూపిస్తాం కాబట్టి అందులో నెగిటివ్ని పీపుల్కి ఏది కావాలో అదే తీసుకొని అవసరం లేనిదంతా వదిలేసేస్తూ ఉంటారు.
అదొకటి అమ్మ, దయచేసి నాకు ఎవరి మీద కోపం లేదు తల్లి. యాజ్ ఏ నేను చేశాను కాబట్టి మన ఆర్జేతోని నాకు బాధ అనిపించింది కాబట్టి అప్పటిదాకా నేను కూడా లావణ్య గారికే సపోర్ట్ చేశాను. ఎందుకు నేను రాలే, నేను వచ్చానా రాలే.
రాలేదు.
ఎప్పుడైతే మా ఫ్రెండ్ అలా ఇలా అటాక్ అప్పుడే నేను స్టేటస్లో పెట్టడం జరిగింది, మీరు నన్ను పిలవడం జరిగింది.
అటాక్ అయిందో అప్పుడే మీరు మనం కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
నాకెవ్వరిగో ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకెవ్వరి దోస్తానా లేదు, నాకెవరి మీద శత్రుత్వం లేదు, ఎవరి మీద పగ లేదు, ఏం లేదు. సరే, కొంతమంది మాట్లాడాలనుకుంటున్నారు, మాట్లాడలేకపోతున్నారు. నాకు వచ్చింది ఆపర్చునిటీ, నేను మాట్లాడుతున్నా.
సో అందరి తరపున మీరు మాట్లాడుతున్నారు.
తప్పు అందరి తరపున నేను మాట్లాడుతున్నా. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఎందుకంటే నేనైతే తప్పు మాట్లాడానని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. ఇక బ్యాడ్ కామెంట్స్ అంటారా, కంపల్సరీ వస్తాయి, కానీ జస్టిస్ ఫర్ నేను చెప్పిన వాళ్ళు మాత్రం జరిగితే చాలా హ్యాపీగా ఉంటుంది.
Anyways, thanks for coming Surya Bhai, thank you so much.
Thank you అమ్మా, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.